హన్మకొండ శ్రీరామకృష్ణ సేవా సమితి ప్రాంగణంలో వరంగల్ క్రెడాయి ఆర్థిక సౌజన్యంతో ఏర్పరిచిన టెన్ కేవీటీ సోలార్ ప్లాంట్ను నాయిని నీలిమ రాజేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ రామకృష్ణ సేవా సమితి లాంటి ధార్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంస్థకు సోలార్ ప్లాంట్లను అందించడం పట్ల నాయిని నీలిమ రాజేందర్ రెడ్డి క్రెడాయి సంస్థను అభినందించారు. రామకృష్ణ సేవా సమితి మరిన్ని ధార్మిక కార్యక్రమాలను చేపట్టాలి అని కాజీపేట, హనుమకొండ, వరంగల్ పట్టణాల్లోని విద్యార్థులకు మంచి మార్గదర్శకత్వాన్ని, నైతిక విలువలను అందించాలి అని కోరారు. దీనికి గాను తన వంతు సహాయ సహకారాలను రామకృష్ణ సేవా సమితికి అందిస్తానని తెలిపారు. క్రెడాయి వరంగల్ అధ్యక్షులు తిరుపతి రెడ్డి మాట్లాడుతూ రామకృష్ణ సేవా సమితి లాంటి ధార్మిక సంస్థకు ఆర్థిక సహకారం అందించడం తమకు ఎంతో సంతోషదాయకమని తెలియజేశారు. రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు కట్టంగూరు సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ భగవాన్ శ్రీ రామకృష్ణ ధ్యాన మందిరంలో పది కిలోవాట్స్ సోలార్ ప్లాంట్లను అందజేసేందుకు క్రెడాయి సంస్థకు కృతజ్ఞతలు తెలిపారు. సమావేశంలో క్రెడాయి వరంగల్ సంస్థ ప్రధాన కార్యదర్శి మనోహర్ రెడ్డి, మాజీ అధ్యక్షులు చందుపట్ల సత్యనారాయణ రెడ్డి, వరంగల్ రెడ్డి సంఘం ప్రధాన కార్యదర్శి చాడా సురేష్ రెడ్డి, సేవా సమితి ప్రధాన కార్యదర్శి జినుగు విష్ణువర్ధన్ రెడ్డి, సభ్యులు Srinivasa Swamy, K V Rao, advocate Kondam Venkatareddy, N Venkatarama Narasaiah, C H Madhusudan Reddy, Surya Naveen Reddy, Gummireddy Madhusudan, Tirupati Reddy, Sarojini, Sarojana, Swaroopa, Congress నాయకులు కొండ నాగరాజు, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సూర్య ఒక్కడే ఎగిరిపోతాడు. సూర్య ఎగిరిపోతాడు. ఇంకా జరగాలి వెనకకు.
కొద్దిగా షోల్డర్ ఇట్లా క్రాస్ అయిపోతుంది, క్రాస్.
చూడలే కొంచెం ఇంకా జరగాలి, వెనక జరగాలి.
చూడండి.
దయచేసి భగవాన్ శ్రీ రామకృష్ణ ధ్యాన మనం టెన్ కిలో వాట్స్ ఏర్పాటు చేస్తాం.
మా పోటీలకు మేడం నగర్ కాలనీ.
ఈరోజు డెబ్బై ఆరవ రామకృష్ణ సేవా సమితి భక్తులకు, శ్రేయోభిలాషులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, రామకృష్ణ సేవా సమితి కేవలం భవిష్యత్ తరాలని తీర్చిదిద్దేటువంటి సంస్కారవంత రీతిన తయారు చేయడం అనేది ఈ ప్రాంగణం యొక్క సంకల్పం. అదే ఒరవడిలో మనకి అవసరమైనటువంటి వివేకానంద భావజాలం, రామకృష్ణ పరమహంస యొక్క ఆలోచనని వాళ్ళలో దులిపి మంచి భవిష్యత్తును, మన దేశానికి ఒక మంచి భవిష్యత్తును ఇచ్చేటువంటి సమూహాన్ని ఇందులో ప్రాంగణం కూడా వ్యాప్తంగా దీని పరిచయం కాలేజీలలో ఉండేటువంటి పిల్లల్ని, యువతని కూడా మేము వాళ్ళ ప్రిన్సిపాల్స్ యొక్క అనుమతితోటి వాళ్ళని సంప్రదించి వాళ్ళకు కూడా క్లాసెస్ తీసుకోవడం జరుగుతుంది. వివేకానంద భావజాలం మీద నిర్వహించి వాళ్ళకు ప్రోత్సాహం లిటరేచర్ని ఇవ్వడం. ఏ వ్యక్తి అయినా జీవితంలో ఎంత సంపాదించినా ఇంకా high school principal madam Sridevi వాళ్ళ అబ్బాయితో ఉన్నటువంటి వాల్యూ ల్యాబ్స్ వాళ్ళైతే దాదాపు ముప్పై ముప్పై ఐదు లక్షల దాకా వాళ్ళు ఇవ్వడం జరిగింది. శంకరయ్య గారని ప్రొఫెసర్గా ఉండి వాళ్ళు ఉండి వారి పేరు మీద సంబంధించినటువంటి కొన్ని దశ ఆ విద్యుత్ బిల్లు కట్టని కట్టగల క్రెడాయి సంస్థ వాళ్ళు టెన్ కేవీ ఆ టెన్ కేవీ ఈ విద్యుత్ ఏదైతే సోలార్ ఉందో దానివల్ల మాకు లిఫ్ట్ ఇతరత్ర మోహంది వాళ్ళకు వాళ్ళుగా తెలుసుకొని మా మేము సంపాదించిన దాంట్లో కొంతైనా దీనికి ఇవ్వాలి అనేటువంటి దృక్పథంతో కూడా వాళ్ళే కాకుండా కేఎన్ఆర్ గ్రూప్ వాళ్ళు కూడా ఐదు లక్షలు పోతే మనం రెడ్డి గారు ఇంకా మేము ఎవరిని కొంతవరకు అయితే వాళ్ళ ద్వారా ఈ రకంగా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మా పని ఏదైతే చూసి వస్తున్నారు అయితే మేము చేసే కార్యక్రమాల్లో స్పోకెన్ ఇంగ్లీషు ఇవి భగవద్గీత పాఠం రెండు వాళ్ళే చెప్పుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు వారు కూడా వారు కూడా శ్రీనివాస్ గారిని నిర్ణయం జరిగింది. అట్లనే దామోదర్ గారు కూడా స్పోకెన్ ఇంగ్లీష్ చెప్పడానికి వారు సిద్ధమైన వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళ కాన్సెప్ట్ లక్షలు అనేది ఇది స్టార్ట్ చేసిన తర్వాత రూములు కావాలి. స్పోకెన్ ఇంగ్లీష్ కమ్ ఇది వైద్య నెల రెండో ఆదివారం, ఆరో ఆదివారం ఇది హోమియోపతి అండ్ మొదటి మొదటి శరత్ గారు జరుగుతుంది. కాబట్టి ఇవి మేము చేస్తున్నాం. ఈ విషయంలో కూడా ఆర్గానిక్ ప్రోగ్రామ్ ఇంతకుముందు చెప్పడం జరిగింది. అది ఇప్పుడు వచ్చినటువంటి మన దగ్గరలో మన హన్మకొండలో వారు రిక్వెస్ట్ చేశారు. నేను జరిగింది ఆరోగ్యాన్ని బాధ్యతని పదమూడో తారీఖు వాళ్ళ వారు మాకు ఎందుకంటే ఇది అఫీషియల్గా అండ్ ఇప్పుడు జోక్యం తీసుకుని సహకరిస్తే పదమూడుకే చేయాలని అనుకుంటున్నాను. ఇలాంటి ఇది నా బాధ్యత అని ఆకాంక్షించి వారు కూడా మాకు సహకరించాలని, ఇక్కడ అక్కడ కాకుండా మనది అనే అభిప్రాయంతో అందరూ సహకరించాలని నేను మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదే విషయంలో మేము ఒకటి పాంప్లెట్ అయితే ఇలాంటి పద్ధతి దీని స్ట్రక్చర్ కూడా ఈ రకంగా ఉండబోతుంది ఫినిషింగ్లో. కాబట్టి ఇప్పుడు ఈ కేఎన్టీ కాలనీ ఎయిటీ టూలో చేయడం జరిగింది. అప్పటి నుండే ఇది ప్రాంగణాన్ని కాపాడుతూ రావడం జరిగింది.
ఇప్పుడు ఇది ఈ రకంగా రూపుదాల్చడం, ఈ వరంగల్ ఒక తెలంగాణలో రామకృష్ణ మఠ తర్వాత ఇదే ఒక గొప్ప కేంద్రం కాబోతున్నది, పర్యాటక కేంద్రంగా కూడా ఇది మేము ఆలోచిస్తున్నాం. కాలం కలిసి వచ్చి అందరి సహకారం అనుకుంటే ఇప్పుడు ఇదే టర్మ్ లోపల ఓపెన్ చేయాలనుకుంటున్నాం. అది వాళ్ళు కూడా సంపూర్ణ సహకారాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అదృష్టం ఉంటే కూడా వారికి ఉంటాయి, వారికి వారికి ఉంటే సత్యనారాయణ ఈ ఎయిటీ టూలో ఇది దాన్ని స్థాపించడం జరిగింది. నేను రిటైర్ అయ్యి కూడా దాదాపు ట్వంటీ వన్ ఇయర్స్ అయిపోతున్నది. సత్యనారాయణ number eight six three three nine three nine zero nine four one eight six three nine three nine zero nine four one. వారు సంప్రదించి మీరు చేసే సహాయం కానీ మీరు ఏ రూపంలో సేవ చేయాలనుకున్నాం, ఇటు టీచింగ్ వైపు కానివ్వండి, ఇంకొకటి ముఖ్యంగా మేము యువ పరిషత్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం. తెలుసుకున్నారు వాళ్ళు కూడా యువ పరిషత్ సభ్యులు కూడా పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య వయస్కులందరూ కూడా కాలేజీ పిల్లలు.
అలాగే ఇక్కడ ఉన్న దాదాపు అంటే ఇప్పుడు ఏదైతే మీరు క్రెడాయి ద్వారా ఒక ఆయుర్వేదిక్ డిస్పెన్స్ ఈ
వారు వారు ముఖ్య సునీల్ రెడ్డి గారు.
పూజలని, కొబ్బరికాయలని లేదా ఇంకేవేవో ఉంటాయి. ఇక్కడికి వస్తే మనిషి భూమి మీదకి ఎందుకు వచ్చామో పోతున్నాం, ఇంకోటి ఎట్లా ఉన్నత దశకు ఎలా వెళ్ళాలి అనే పరమహంస, శారదామాత, వివేకానంద లిటరేచర్ అనే వాళ్ళ యొక్క చరిత్ర గమ్యస్థానాన్ని గురించి తెలుసుకోగలుగుతాం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సేవా సమితిలో మెయిన్ మెడిటేషన్ చేస్తారు. మెడిటేషన్ వివేకానంద ఉంటాడు, కొన్ని నిమిషాలన్నా నీకు నువ్వు అది దోహదం చేస్తుందని అన్నారు. సో నాకు తెలిసిన రెండు విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. సో అవి నుంచి ప్లస్ ఇప్పుడు రాముడు వెనుక తర్వాత లక్ష్మణుడే ముందెళ్ళొచ్చు కదా తీయాలనే ఒక తత్వాన్ని వాళ్లకు నృత్య రూపకంగా రూపకంగా జరుగుతుంది. మీకు అవకాశం ఉన్న మీ పిల్లలకు అభివృద్ధికి, సమాజ పురోగతికి విధంగా ఈ యొక్క సేవా సమితి ఉన్నది కాబట్టి మన పిల్లలు ఎదుగుతారు వస్తుంది. వచ్చి తీసుకోవచ్చు, లేసారి కట్టినట్టయితే పుణ్యానికి ఉంచుకోవాలి. మన భక్తులు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మేము మీ మీ నంబర్లన్నీ తీసుకొని గ్రూప్లో చర్చించుకోవడం జరిగినంత వరకు మాకు నంబర్ ఇచ్చినట్టే మేము అందులో గ్రూప్లో యాడ్ చేస్తాము. బాగా స్వామి చాలా ఆనందదాయకం. మా మా ఎప్పుడు.
రామకృష్ణ సేవ సంస్థ పెద్దలకు, క్రెడాయి సంస్థ పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషంగా ఉందండి ఇక్కడికి రావడము. ప్రత్యేకంగా నన్ను పిలవడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నా. క్రెడాయి సంస్థ వాళ్ళు స్పాన్సర్ చేసిన సోలార్ ఎక్విప్మెంట్కి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం చాలా సంతోషం కలిగిస్తుంది నాకు. చాలా మాట్లాడాలని ఉంది, కానీ టైం చూసుకొని మాట్లాడాలి కాబట్టి తొందరగా ఒక రెండు మూడు నిమిషాలు ఐదు నిమిషాలల్లో కంప్లీట్ చేస్తా.
రామకృష్ణ సేవా సమితి, రామకృష్ణ మఠ్ అనగానే ఒక తెలియని వైబ్రేషన్ మన గుండెల్లో చాలా సంతోషంగా అనిపిస్తుంది. మనం ఉన్న ఈ బిజీ షెడ్యూల్లో ఎన్నో ఒడిదుడుకుల మధ్యలో మన జీవనశైలి సాగుతుంది కదా. ఈ ఒడిదుడుకులు అప్పుడప్పుడు ఇట్లా వచ్చి కూర్చొని మనకు కొంచెం ధ్యానం చేసుకుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అది నాకు అనుభవమే. నేను కూడా హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను కూడా వెళ్ళేదాన్ని రామకృష్ణ మఠకి. నాకు కూడా మంచి అనుబంధం ఉంది. మన దేశం ఎంత ముందుకు పోయినా కూడా మన పిల్లలు, దేశ భవిష్యత్ పిల్లలకి కొన్ని కొన్ని అపద్రవ్యాలు వచ్చి పడుతున్నాయి. అలాంటి వాటికి మన పిల్లల్ని వాళ్ళు ఎదుర్కోకుండా ఇలాంటి సంస్థలు, ఇలాంటి రామకృష్ణ మఠ సేవా సమితి, ఇలాంటి రామకృష్ణ మఠ సంస్థ ఇంకా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలకి మన పిల్లల్ని అప్పుడప్పుడు అమ్మమ్మలు, నానమ్మలు, తాతలు, తల్లులు, తండ్రులు అందరు తీసుకొచ్చి కొన్ని మంచి మంచి మాటలు చెప్తూ ఉంటే వాళ్ళ భవి పట్టుకుంటున్నారు. నా మన్మరాలు ఇప్పుడు టూ ఇయర్సే కంప్లీట్ అయింది, అది కూడా సెల్ ఫోన్ పట్టుకుంటుంది. ఇవన్నీ కొంచెం మనం వాళ్ళకి డిస్ట్రాక్ట్ చేయాలనుకుంటే ఇలాంటి సంస్థకి మనం తీసుకొచ్చి కొంచెం దేవుని సన్నివేశంలో, పెద్దల సన్నివేశంలో కొన్ని మంచి మంచి మాటలు మాట్లాడుకుంటూ మనం ఉంటే మన మన జీవితానికి చాలా ఒక అర్థం కలిగిస్తుందని నా భావన. ఇంకొక విషయం, క్రెడాయి సంస్థ వారికి ఇలాంటి కార్యక్రమాలు మీరు మన కోసం మనం బతకడం కాకుండా ఒక పది మంది కోసము మనకు ఎంత ఉంటే అంతనే, ఏదో కోట్లల్లా లక్షలల్లా హెల్ప్ చేయడం అని కాదు, ఎవరికి ఎంత ఉంటే అంత వరకు కొంచెం చూసి లేని వాళ్ళకి, వృద్ధులకి, అవసరమయ్యే వాళ్ళకి మన వంతు సహాయం చేస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. Thank you అండి, thank you very much. గారికి ధన్యవాదాలు. ఈ ఏజ్లో కూడా ఇంత కష్టపడుకుంటూ పాపం ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని, కొన్ని ఒడిదుడుకులు ఇక్కడ ఉన్నాయన్న సంగతి నాకు కూడా తెలిసిందే. నాకు కూడా చాలా బాధగా ఉంది. నాకు ఏమనిపిస్తుంది అంటే అందరు కొంచెము నిండు మనసు చేసుకొని అందరు కలిసిమెలిసి చేసుకుంటే బాగుండు అనేది ఉద్దేశం నాకు కూడా ఉంది. సరే, నాకు ఎంతవరకు వీలైతే అంతవరకు నేను కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి వీలైనంత వరకు అందరినీ కాకపోయినా కూడా కొందరినైనా కూడా నేను రామకృష్ణ మఠకి వచ్చేటట్టుగా నేను చేస్తా. బాబాయ్ గారు ఇంత కష్టపడ్డందుకు వంతు కొంచెం హెల్ప్ మీకు ఉంటుంది. Thank you.
Thank you అమ్మా. కూడా ఒక ఆధ్యాత్మిక ఇప్పుడు ఎన్ని ఎన్ని ఇబ్బందులు దాల్చింది మన పరిసరాల్లో ఉన్న దీని విషయంలో మేము మొదటి నుంచి చెప్తున్నాం, మేము నుంచి కూడా చెప్పడం జరుగుతుంది. మంచి ఆలోచనతో మంచి ధన్యవాదాలు తెలుపుతూ.